హలో అందరికీ నమస్కారం అండి. నేను మీ ఆనందిని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసి February 5, 2026. ఇవాళ గురువారం. బయట నుంచి 68,000 బస్తాలు వచ్చాయండి. దాంట్లో ఏసీ శాంపిల్స్ కూడా ఉంటాయి, ఏసీ కూడా వచ్చి ఉంటాయి. ఇవాళ ఏసీ శాంపిల్స్ బాగా పెట్టారండి. మార్కెట్ కొన్ని రకాల స్టడీగా ఉంటే కొన్ని రకాలు 1000 రూపాయలు స్లో చేశారండి. 1000 రూపాయలు స్లో చేశారు. రిక్వెస్ట్ అండి, ఈరోజు ఏం జరిగిందనేది చూడండి అంటున్నాను. పాత వీడియోలు చూడబాకండి, ఈరోజు ఏం జరిగింది అందుకనే చెబుతున్నాను నేను. ఏ రోజు మార్కెట్ ఆ రోజే చూడండి. స్లో ఉన్నప్పుడు స్లో అయిద్ది, గిరాకీ ఉన్నప్పుడు గిరాకీ అయిద్ది. ఇవాళ అయితే స్లో అండి, 1000 రూపాయలు స్లో, 1000 రూపాయలు స్లో ఇవాళ. ముందుగా మనం దేవనూరు డీలక్స్ గురించే మాట్లాడుకుందామండి. ముందుగా నిన్న 27,500 అండి, ఇవాళ 26,000, 26,500 టాప్ అండి. 1000 రూపాయలు తగ్గించారు. చల్లదనాలు మీడియాలు 22,000 నుంచి 24,000 దాకా అండి. చల్లదనాలు మీడియాలు మీడియం బెస్ట్ రకాలు, మీడియం బెస్ట్ రకాలు ఆరుదలు ఉంటే 25,000 అండి. బెస్ట్ 26,000 అండి. మార్కెట్లో ఎక్కడ చూసినా బెస్ట్ అయినా డీలక్స్ అయినా 26,000 పడ్డాయి. అరకొర లాటు 26,500 పడ్డాయి. ఇంకా అంతమించి లేదండి మార్కెట్. 1081 కూడా స్లోగానే ఉందండి. చాలా చోట్ల బేరాలు అవ్వలేదు, చల్లదనాలు ఆగిపోయినాయి. ఆరుదలు ఉన్నాయి అయితే బేరాలు అవుతున్నాయండి. ఆరుదలు ఉంటే మాత్రం 22,000 నుంచి 23,000 కొద్దిగా లైట్ కలర్ అండి. Thums Up colour, pure Thums Up colour ఉంటే 24,000 వేసారు టాప్ 1081. స్లోగానే ఉందండి అది కూడా. దాని తర్వాత నంబర్ 5, నాకు నంబర్ 5 సూపర్ డీలక్స్ రకాలు కనపడలేదండి. ఏసీ కనపడ్డాయి 22,000 నుంచి 23,000 దాకా బెస్ట్ డీలక్స్ కనపడ్డాయి. కొత్త అయితే నాకు కనపడలేదు. ఉన్నాయి కొత్తవి ఉన్నాయి కానీ సూపర్ అయితే లేవు. కొత్తవి వచ్చేసి అవి కూడా 23,000 దాకా బెస్ట్ చూశానండి. డీలక్స్లు ఏం కనపడలేదు నంబర్ 5లో మంచి. ఇంకా 341 విషయానికి వస్తే 341 కూడా మార్కెట్ 1000 రూపాయలు స్లో అండి ఇవాళ. ఇవాళ టాప్ 25,000 అండి. హై క్వాలిటీ రన్నింగ్ మార్కెట్ 24,000 అండి. 24,000లో బెస్ట్లు బాగా జరిగినాయండి. ఇంకా 22,000 నుంచి ఇంకా మీడియం బెస్ట్లు జరుగుతూనే ఉన్నాయి. 22,000 నుంచి మీడియాలు అయితే మరీ మీడియాలు అయితే 20,000 22,000 మధ్యలో జరుగుతున్నాయి. 341 స్లోగానే ఉందండి, 1000 రూపాయలు స్లో ఉంది. ఇంకా 5531 సింజెంటా బ్యాడీకి వచ్చేసి నాకు తెలిసి ఒకళ్ళే కొన్నారండి. ఏసీ వచ్చేసి మాత్రం పెద్దగా సేల్ అవ్వట్లేదండి, పెద్దగా సేల్ అవ్వట్లా అవుతున్నాయి కానండి. రంగులు ఉన్నాయి, తెలపర తక్కువ ఉన్నాయి, అవుతున్నాయి. 18,000 19,000 20,000 దాకా బెస్ట్ జరుగుతున్నాయండి. డీలక్స్ 23,000 చూశాను, ఎక్సలెంట్గా ఉంది క్వాలిటీ. కొత్త ఎట్లున్నాయి అట్లా ఉన్నాయి కానీ 23,000 వేసారండి కొత్త ఏసీ. ఇక కొత్త వచ్చేసి 22,000 నుంచి 24,000 రన్నింగ్ అండి, బాగా జరిగింది. 22,000 నుంచి 24,000 5531 7 సింజెంటా బాగా జరిగింది. అరకొర లాట్లు 25,000 పడ్డాయండి. ఎక్కడైనా superior quality Thums Up colour ఉంటే 25,000 పడ్డాయి. అది కూడా స్లోగానే ఉందని నాకు తెలిసి.
ఆ రేటు ఉండిద్దో లేదో తెలియదు. 355 బ్యాటికి కూడా స్లో చేశారండి. నిన్న మార్కెట్ కన్నా ఇవాళ మార్కెట్ కొద్ది స్లోగానే ఉంది. 22,000 నుంచి 23,000 దాకా చల్లదనాలు. బెస్ట్ 24,000, డీలక్స్ 25,000 చూశానండి. ఏసీ కూడా మ్యాక్సిమం ఇదే రేట్ అడిగినట్టున్నారు, అవ్వట్లేదు బేరాలు 355 బ్యాట్. ఆర్మూర్ వచ్చేసి స్టడీ మార్కెట్ అండి. Armoor steady market. AC వచ్చేసి 15,000 నుంచి 16,000 తెలప రకాలు తగులుతున్నాయండి. మీడియం బెస్ట్ రకాలు 16,500 దాకేశారండి. మీడియం బెస్ట్ కొద్దిగా రంగులు బాగుంటాయి. బెస్ట్ 17,000, 17,500, డీలక్స్ 18,000, సూపర్ డీలక్స్ ఉంటే 18,500 అండి టాప్ ఏసీ. దాని తర్వాత కొత్త వచ్చేసి చల్లదనాలు మరీ స్లో అయిందండి మార్కెట్. 15,000, 16,000 అడుగుతున్నారు. లైట్ చల్లదనం అయితే 16,500 వేశారు. బెస్ట్ మ్యాక్సిమం మార్కెట్లో 18,000, 18,500 బాగా జరిగిందండి మార్కెట్. కాకపోతే ఎక్కడన్నా ఒక లాటు 19,000 పడ్డాయండి ఆర్మూర్ టాప్ క్వాలిటీలో. 34లో వాళ్ళు మిక్సింగ్ చేసుకుంటారండి, ఉన్నది చెబుతున్నారు. టాప్ క్వాలిటీ కొత్త అయితేనే 19,000. ఇక రోమి 26 నాకు కొత్త ఏం కనపడలేదు, ఏసీ కనపడ్డాయి. బెస్ట్లు 18,000, 18,500, డీలక్స్ 19,000 సూపర్ డీలక్స్ వేసారండి. నిన్న కూడా వేశారు, ఇవాళ కూడా వేశారు రోమి 26. ఇక షార్క్ 1లో నాకు కొత్త ఏం కనపడలేదు, ఏసీ అయితే కనపడుతున్నాయి. 18,000 టాప్ చూశానండి ఏసీ. కొత్తవి కూడా నాకు తెలిసి ఇంతే ఉంటుందండి, 18,000 టాప్ ఉంటుంది షార్క్ 1. ఇక క్లాసిక్ విషయానికి వస్తే కొత్తవి నేను చూడలేదు, ఏసీ అయితే ఉన్నాయి. మీడియం బెస్ట్లు 17,000 దాకేశారు, 17,000, 17,500 దాకేశారు. బెస్ట్ 18,000, 18,500, సూపర్ డీలక్స్ 19,000 వేసారండి క్లాసిక్. ఇవాళ కూడా క్లాసిక్ బాగుందండి, సూపర్ డీలక్స్. ఇక 2043 నాకు కనపడ్డాయి కానండి, నాకు ఎందుకు సేల్ అవ్వలేదు అనిపించింది ఇవాళ. అంటే టాప్ రకాలు లేవు, సూపర్ డీలక్స్ లేవు. ఉంటే 32,000 మన దగ్గర అండి, గుంటూరు మార్కెట్లో 32,000 వేసి అండి top 2043. Yellow gold market ఇవాళ నిన్నటికన్నా 1,000 రూపాయలు స్లో అనిపించింది. ఏదైనా కానీ ఎల్లో మార్కెట్ చల్లదనాలు 30,000 నుంచి 32,000 దాకా ఉందండి. ఆరుదలు ఉంటే మ్యాక్సిమం 33,000 నుంచి 35,000, ఎక్కడన్నా ఒక లాటు 36,000 పడ్డాయింది yellow gold, pure yellow gold, Armoor type, సన్నం టైప్ అండి అంతే. ఆరెంజ్ కలర్ మార్కెట్లో అవ్వట్లేదు బేరాలు, మళ్ళీ చెబుతున్నాను, ఆరెంజ్ కలర్ మార్కెట్లో బేరాలు అవ్వట్లేదు. ఇక బంగారం విషయానికి వస్తే ఏసీ బంగారం వచ్చేసి బెస్ట్ 21,000 నుంచి 22,000 అండి. డీలక్స్ అయితే 22,500. కొత్తవి కూడా మ్యాక్సిమం 22,500, 23,000 వేసారండి టాప్. 24,000 అన్నారు, నేను చూడలేదండి. ఇంకా AC 334 super 10, AC 334 మీడియాలు రంగులు ఉంటాయి 16,000 నుంచి 18,000 అండి. మీడియం బెస్ట్ రకాలు 19,000 నుంచి 20,000 అండి. బెస్ట్ 21,000, 22,000 బెస్ట్ ప్లస్, అది 334 అయినా సూపర్ 10 అయినా. ఇక సూపర్ 10 టాప్ ఏసీ వచ్చేసి 23,000 చూశాను, కొత్త అయితే 24,000 టాప్ చూశానండి. ఎక్సలెంట్గా ఉంది, 24,000 వేసింది, టాప్ క్వాలిటీ సూపర్ 10.
ఇక తేజ విషయానికి వస్తే మార్కెట్ నిన్నటికి వాళ్ళకి స్లో అండి. మార్కెట్ 1000 రూపాయలు స్లో అనిపించింది నాకు. నిన్న మార్కెట్ 19,000 అయితే వేసి ఇవాళ 18,000, 18,200, 18,500 పడ్డాయండి. వాటిని కూడా మచ్చు చూస్తారు లేదో తెలియదండి, అంత స్లోగా ఉంది. మీడియాలు, మీడియం బెస్ట్ రకాలు అవి రన్నింగ్ మార్కెటేనండి. 14,000 నుంచి 16,000 దాకా మీడియం బెస్ట్లు, బెస్ట్ 17,000 18,000 మధ్యలో, డీలక్స్ 18,500. మరి అయిద్దా లేదో తెలియదు ఎస్. ఇక కొత్త వచ్చేసి చల్లదనాలు 17,000, 17,500 ఎక్కువ. లైట్ చల్లదనం ఉంటే 18,000 ఇచ్చారండి. డీసీకి పనికొస్తాయి లైట్ చల్లదనాలు. రన్నింగ్ మార్కెట్ 18,000 నుంచి 18,500, టాప్ క్వాలిటీ 18,700, 18,800 అయింది. 19,000 ఎక్కడన్నా ఒక లాట్ సుపీరియర్ డీలక్స్ అయ్యిందండి మార్కెట్. నిన్న 19,500లోనే చాలా వరకు మచ్చలు క్యాన్సిల్ అయినాయి, కానీ కొన్ని చోట్ల నిన్న అయినాయి. ఇవాళ 19,000 టాప్ అండి. మరి ఎక్కడన్నా ఒక చోటే అవుతున్నాయి, అది కూడా మచ్చలు అవుతా లేదో తెలియదండి. మార్కెట్ స్లోగా ఉంది. తాళేం తగ్గలేదండి. తేతాలు 12,000 నుంచి 13,500, 12,000 నుంచి 13,500 రెగ్యులర్గా జరిగింది. 14,000 కలగలుపులు. సీడ్ తాలు వచ్చేసి 12,000 నుంచి 14,000 రంగులు ఉంటాయండి. కలగలుపులు మాత్రం 16,000 దాకా చూశాను, 15,000, 16,000. సూపర్ 10 తాలు, 34 తాలు కూడా మ్యాక్సిమం 11,000 నుంచి 13,000 దాకా చూశాను కలగలుపులు. ఆర్మూర్ తాలు కూడా 11,000 నుంచి 12,000, 12,500 అండి ఆర్మూర్ తాలు. షార్క్ తాలు కూడా ఇదే రేటు జరిగిందండి. మార్కెట్ స్లోగా ఉందండి. ఏ రోజు మార్కెట్ ఆ రోజే చూడమని నేను అందుకనే చెబుతాను. మార్కెట్ స్లో ఉన్నప్పుడు కొద్దిగా చూడండి, అర్థం చేసుకోండి. నిన్నటికి ఇవాళకి తేడా ఉందండి, తేడా మార్కెట్స్ తేడా ఉంది. నిన్న వీడియోలు మళ్ళీ చూసి నన్ను అడగబాకండి కామెంట్లో ఇవాళ మార్కెట్ ఏందని చూడండి. రిక్వెస్ట్, చూసే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. మళ్ళీ రేపు మార్కెట్ కలుస్తాను. బాయ్.